అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి. చూశారు కదా, మనం ఒక ఎకరా ల్యాండ్ తీసుకొని ఇక్కడైతే మనం చూస్తున్నారు. ఆ ల్యాండ్లో మనం ఒక డోజర్తో క్లీన్ చేసుకొని నీట్గా సాఫ్ చేయించుకొని మరి మన కష్టాలు మన బాధలు నెరవేరబోతున్నటువంటి తరుణంలో మీ అందరికీ మన ఆశ్రమం గురించి తెలియచేయాలని, మేము పడ్డ బాధలు మీకు తెలియజేయాలని ఒక ఆలోచనతో. సో చూశారు కదా, మొత్తం మీద మనం పూజ స్టార్ట్ చేసుకొని ఈరోజు కొబ్బరికాయతో స్టార్ట్ చేసుకొని ఇనుప పోల్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఐరన్ పోల్స్ నిలబెట్టుకున్నాము. అక్కడ మాల వేసుకొని అవన్నీ కూడా నిలబెట్టుకొని ఈరోజు అయితే స్టార్ట్ చేయగలిగినాం. వెల్డింగ్ పని అనేది ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకా మిగతా ఏవైనా మనకు జేసీబీ వర్క్ ఉంటే కూడా చేయించుకున్నాం. కంప్లీట్గా చేసుకున్న తర్వాత మనకు షెడ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఫస్ట్ పోల్స్ నిలబెట్టుకోవాలి. ఒక క్రేన్ తీసుకొచ్చుకొని ఆ క్రేన్తో ఆ పోల్స్ అన్నీ కూడా నిలబెట్టుకొని ఆ ట్రెస్లు ఏవైతే ఉన్నాయో ఆ క్రేన్తో మనం పైకి లేపుకొని ఎన్నో కష్టాలు పడి ఇబ్బందులు పడి మొత్తం మీద షెడ్ని అయితే మనం ఒక స్ట్రెచ్చర్ అయితే తీసుకురాగలిగినాం. ఆ స్ట్రెచ్చర్ తీసుకొచ్చిన తర్వాత దానికి కావాల్సినటువంటి బ్లూ షీట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాము. మీరు చూస్తున్నారు, రెండు షెడ్స్ అయితే మనకు బ్లూ షీట్స్తో కంప్లీట్ చేసుకొని ఒక రూపం అయితే తీసుకొచ్చినాము. నేను, నా ఫ్యామిలీ, మా భార్య, మా పిల్లలు అందరం కూడా ఎంతో శ్రమపడి అట్లాగే మాతో పాటు ఉన్నటువంటి ఆశ్రమంలో ఉన్నటువంటి 120 మంది అభాగ్యులతో పని చేయించుకుంటూ ఇద్దరు ముగ్గురు మేస్త్రీలను తీసుకొచ్చి గోడలు అయితే మనం కంప్లీట్ చేసుకోగలిగినాం. గోడలు అయిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత మనం మట్టి పోసుకొని దాని అందరినీ కూడా వాటర్ పట్టించి ఒక మంచి లుక్ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేసినాము. మీరు చూడొచ్చు, ఎన్నో కష్టాలు పడి ఇక్కడ ఉన్నటువంటి 100 మంది అభాగ్యులతో పని చేయించుకుంటూ ఒక ఆశ్రమం కళ మాకు ఇది ఒకటి నిర్మించాలని ఒక సంకల్పంతో ఎన్నో బాధలు ఇబ్బందులు పడి ఈరోజు మరి గోడలు అయితే కంప్లీట్ చేసుకుని దానిపైన సిమెంట్ సీట్స్ కూడా మనము పైన పెట్టుకొని దానికి ఒక షెడ్ని అయితే క్లుప్తంగా క్లియర్గా మరి మనం ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మీరు చూడొచ్చు, హాల్లో ఉన్నటువంటి మరి పార్టీషన్స్ కోసం మనం వెల్డింగ్తో చేసుకున్నటువంటి జాలీలు కూడా వెల్డింగ్ చేయించుకొని ఇక్కడే వెల్డర్లు వచ్చి పాపం వాళ్ళు 4-5 రోజులు ఇక్కడే పడుకొని శ్రమపడి పాపం ఆ వెల్డర్స్ మా ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరూ కూడా మెయిన్ డోర్స్ మీరు చూడొచ్చు, ఆ మెయిన్ డోర్స్ నిలబెట్టుకొని మరి అదంతా కూడా మాల్ కంక్రీట్ మాల్ చేసుకొని ఒక రూపం అయితే తీసుకొచ్చినాం. అలాగే మరి ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా పడుకోవాలని ఒక సంకల్పంతో ఆశ్రమంలో బండల అంటే టైల్స్ ఏవైతే ఉంటాయో ఆ టైల్స్ కూడా కంప్లీట్ చేసుకొని ఎన్నో శ్రమపడి మరి మధ్యలో పార్టీషన్స్ కూడా వేసుకొని బండలు వేసుకొని ఒక రూపం అయితే తీసుకొచ్చినాం. మీరు చూడొచ్చు క్లుప్తంగా ఎంత సంతోషంగా ఎంత హాయిగా ఉందంటే ఇంత పెద్ద షెడ్డు కన్స్ట్రక్షన్ చేసుకున్నందుకు మేము మరి మాకు సహకరించినటువంటి డోనర్స్ దేవుళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పెయింటింగ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు, పెయింటింగ్ వర్క్ కూడా మరి మనం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాము. ఆల్మోస్ట్ టైల్స్, రేకులు, గోడలు, పెయింటింగ్, బండలు ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని ఒక రూపం అయితే మీకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. 123 మంది అభాగ్యుల కళ నెరవేరబోతుందంటే మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. వాళ్ళకి కావాల్సినటువంటి బాత్రూమ్స్ కూడా మీరు చూడొచ్చు. నాదర్గుల్ నుంచి ఎలా రావాలి, ఎలా అడ్రస్ ఎక్కడ అని, నాదర్గుల్ చౌరస్తా నుంచి మనం ఈ దారిలో వస్తుంటే గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది, ఆ పక్క నుంచి దారి ఉంటుంది. మనం ఒక్కసారి రైట్కి తీసుకొని కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మరొక లెఫ్ట్ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్న తర్వాత అలాగే నేరుగా వెళ్తే ఒక 200 మీటర్స్ వెళ్తే మీకు కనిపిస్తూ ఉంది ఎదురుగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి ఈ దారి, బిఎన్ రెడ్డి నుంచి వచ్చే దారి ఇది. మరి ఈ పక్కనే మన ఆశ్రమం కనిపిస్తూ ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మన పాత ల్యాండ్ తీసుకున్నప్పుడు ఎలా ఉంది, ఇక్కడ అంతా కూడా చెట్లు పుట్టలు ఉండేవి. మళ్ళీ 4 నెలల తర్వాత మేము ఎంతో కష్టపడి ఎన్నో బాధలు ఎదుర్కొని ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈరోజు ఈ యొక్క 4 నెలల కష్టమే మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క Matrudevobhava Anadha Ashramam నూతన భవనం మీరందరూ అందించినటువంటి సపోర్ట్ వల్ల ఈరోజు మరి ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకొని మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనకు సహకరించినటువంటి డోనర్స్ దేవుళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam.